తెలంగాణ నైపుణ్య విద్యాలయం ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఈ మేరకు చట్టం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఢిల్లీ, హరియాణా తరహాలో స్కిల్ యూనివర్సిటీకి పరిశ్రమల శాఖ ముసాయిదా బిల్లును తయారు చేసింది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా యువతను తీర్చిదిద్ది ఉద్యోగాలు కల్పించే సమున్నత లక్ష్యంతో దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
రాష్ట్రంలో నైపుణ్య విశ్వవిద్యాలయం రానుంది. ఈ నెల 23 నుంచి జరగనున్న శాసనసభ సమావేశాల్లో తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ చట్టం రూపొందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి రాష్ట్ర పరిశ్రమల శాఖ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తోంది. ఢిల్లీ, హర్యానాలో స్కిల్ యూనివర్సిటీల్ని పరిశీలించిన పరిశ్రమల శాఖ ఆ తరహాలో రాష్ట్రంలో నైపుణ్య విశ్వవిద్యాలయం స్థాపనకు ముసాయిదా బిల్లును సిద్ధం చేసింది. ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో పీపీపీ విధానంలో స్కిల్స్ యూనివర్సిటీని నెలకొల్పనున్నారు. లాభాపేక్ష లేకుండా స్వయం ప్రతిపత్తి ఉండేలా దీన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 3-4 ఏళ్ల డిగ్రీ కోర్సులతో పాటు ఏడాది డిప్లొమా, 3 నుంచి 4 నెలల వ్యవధి ఉండే సర్టిఫికేట్ కోర్సులు ఇందులో అందుబాటులో ఉండనున్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న రంగాలు, పరిశ్రమల భవిష్యత్తు అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని కోర్సుల్ని ఎంపిక చేసి 17 రంగాలకు చెందిన కొత్త కోర్సుల్ని బోధించాలని నిర్ణయించారు. మొదట pharma, construction, banking, finance services, e commerce and logistics, retail, animation, visual effects, gaming and comics రంగాల్లో ఉపాధి అవకాశాలు ఉన్న కోర్సుల్ని ప్రవేశపెట్టనున్నారు. ప్రతి కోర్సును ఆ రంగంలో పేరొందిన ఒక ప్రముఖ కంపెనీ భాగస్వామ్యం ఉండేలా అనుసంధానం చేస్తారు. ప్రభుత్వం ఆయా కంపెనీలతో అవగాహన ఒప్పందం చేసుకుంటుంది. తొలి ఏడాది 2000 మందితో ప్రారంభించి క్రమంగా ఏడాదికి 20,000 మందికి ఈ కోర్సుల్లో అడ్మిషన్లు కల్పించాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. హైదరాబాద్లో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ క్యాంపస్లో ఈ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని సర్కార్ నిర్ణయించింది. భవిష్యత్తులో అవసరమైతే జిల్లా కేంద్రాల్లోనూ శాటిలైట్ క్యాంపస్లు నెలకొల్పాలని ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుపై సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. యూనివర్సిటీలో నిర్వహించే కోర్సులు, అవసరమయ్యే మౌలిక వసతులు, నిధులు, కంపెనీల భాగస్వామ్యంపై పరిశ్రమల శాఖ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Jayesh Ranjan power point presentation ఇచ్చారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సీఎం ఆదేశించారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విద్యార్థిని విద్యార్థులకు నైపుణ్యాల శిక్షణను అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించే సమున్నత లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతోందని ముఖ్యమంత్రి తెలిపారు. యూనివర్సిటీ ఏర్పాటుకు, నిర్వహణకు ఎంత ఖర్చైనా భరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. ఈఎస్సీతో పాటు నాక్ క్యాంపస్ ఉపయోగించుకోవాలని, అవసరమైన మౌలిక వసతులు ఉండే వివిధ ప్రాంగణాల్ని గుర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. భూదాన్ పోచంపల్లిలోని స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్లో ఉన్న సదుపాయాల్ని అధికారులు స్వయంగా వెళ్లి పరిశీలించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. డిమాండున్న రంగాలపైనే ప్రధానంగా దృష్టి సారించాలని, రాష్ట్రంలో ఫార్మా కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నందున ఆ తరహా కోర్సుల్లో ఎక్కువ సీట్లు ఉండాలని సీఎం సూచించారు. కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ముందుగానే కంపెనీలతో చర్చించాలని అధికారుల్ని ఆదేశించారు. మిగతా యూనివర్సిటీలు అనుసరించిన విధానాల్ని పరిశీలించి స్కిల్ యూనివర్సిటీ సంస్థాగత నిర్మాణాన్ని తయారు చేయాలని సూచించారు.